మరి రాజధాని 3 రాజధానులు అన్నాడు. అమరావతి రాజధాని కాకుండా మనకు 3 రాజధానులు ఉంటే రాష్ట్రానికి బాగా మంచి జరుగుతుందని చెప్పి జగన్ గారు అడిగినారు. మరి దీనిపైన మీ విశ్లేషణ ఏమి?
నేను ఒకటి చెప్తా అయ్యా, నేను వయసు అయిపోయింది. ఒక్క భార్యతో పెళ్లి చేసి కాపురం చేసే పెద్దది. 3 రాజధానిలో 7 కర్నూలులో పెట్టావు, విజయవాడలో పెట్టావు, ఆటికి పోతావా ఈటికి పోతావా ఆటికి పోతావా? మనకు ఒక రాజధాని ఏదో బాగా ఇంప్రూవ్మెంట్ చేసినావు, ఆ రాజధాని లేకుండా చేసినావు. ఉరే లేదే రాజధాని. ఏడ అసెంబ్లీ చేస్తుండవు, ఏడుంది రాజధాని లేదు. 3 అంటుండే, ఏడాడు పెట్టినా 3.
మరి జగన్ గారు గవర్నమెంట్లో అనిల్ కుమార్ గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఒక్క సంవత్సరంలోనే పోలవరం ప్రాజెక్టు కడతామన్నారు. మరి దీనిపైన మీరు ఏమంటారు?
ఏంది ఒక సంవత్సరం కాదు, 10 సంవత్సరాలు ఇట్టము కట్టమను. అట్ట కట్టి ఇంక మన సస్యశ్యామలు అవుతుంది,
మన దేశం మన రాష్ట్రం అంతా సస్యశ్యామలయమవుతుంది అంటారు.
మన అవుతుంది. పోలవరం డ్యామ్ కట్టినారంటే ఈ రాష్ట్రం అంతా సస్యశ్యామలం అవుతుంది. మా ఇంట్లో ముస్లింలు కూడా బూట్ ఎండుకుండా వలబోతారు, అట్ట అవుతుంది.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదైతే
లేదు ఈయన కట్టాడు చేతగాడు అయ్యే
చేతగా. మరి వీళ్ళు తెచ్చిన పెట్టుబడులకి వీళ్ళు తెచ్చిన కంపెనీలకి వేరే రాష్ట్రం నుంచి మన రాష్ట్రంలో వచ్చి బతుక్కుంటున్నారు. మన రాష్ట్రంలో బయటికి పోయే పరిస్థితి లేదు. అంత బాగా అభివృద్ధి చేసినామంటున్నారు. నిజమేనంటారా?
యా నిజము. ఇప్పుడు ఈ రాష్ట్ర ఈ జిల్లాలో నుండి యాడికి పోయినారు, హైదరాబాద్ తెలంగాణకు పోయినారు వీళ్ళు. ఎవరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చదువుకొని అక్కడ పోతా ఉన్నారు. ఏడుంది మన రాష్ట్రంలో ఏం లేదు.
మన రాష్ట్రంలో అయితే ఏం లేవు.
ఇప్పుడు మాకు ఈడ ఏమైందంటే ఆయన చంద్రబాబు కియా ఫ్యాక్టరీ తెప్పిస్తే ఆ కియా ఫ్యాక్టరీ గుండా కొన్ని గ్రామాలు బతుకుతుండే. ఒక్కొక్కరు పోతుంటారు 15,000 20,000 ఎట్టు వాళ్ళు కూలీలు పోతుండే.
అవునులే,
అది దానికి ఒప్పుకుంటారు. అట్లా ఫ్యాక్టరీలు 4-5 బట్టి మన జిల్లా ఎందుకు బాగుపడటం,
బాగుపడింది.
మన జిల్లా ఎందుకు బాగుపడటం? అటు కియా ఫ్యాక్టరీ తెప్పిస్తే ఇదైంది. నువ్వు ఏంది ఈ అపార్ట్మెంట్ కట్టాలంటే 2 కోట్లు, లేదంటే ఇసుకిచ్చిందే సిమెంట్ రాదు అంటాడు. లేకపోతే 2
మళ్ళీ ఇసుక సిమెంట్ చాలా చాలా తక్కువ రేటుకే ఇస్తున్నామని అంటున్నారు జగన్ వాళ్ళు.
తక్కువ.
ఎట్లా?
ఈడే రోడ్లో స్కూల్ కట్టిస్తున్నాడు, స్కూల్ నాయటవాడు. దానికి 2 కోట్లు ఇస్తా మేలట్ ఏంటంటే నిలిపేసినాడు. చూడిపోండి, నిజమే చూడండి, ఈడ రోడ్లో ఏడ స్కూల్ కట్టేదని.
అవును, నిజమేనా? సరే పెద్దయినా మీరు ఇంత మాకు సమయాన్ని కేటాయించి మీ అద్భుతమైన సలహాలు ఇచ్చినందుకు మాకు ఎంతో కృతజ్ఞతలుగా తెలుపుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.